మోంతా తుఫాన్ ప్రభావంతో ఉమ్మడి కర్నూలు జిల్లాలో వర్షాలు కురుస్తున్నాయి. అర్ధరాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురవడంతో ప్రజలు ఇళ్లల్లోనే ఉండిపోయారు. గ్రామీణ ప్రాంతాల్లో వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. కొసగిలో చేప వంగవాకు పొంగి పొంగి పొర్లుతున్నాయి. ఆంధ్రలోని రైతులు బజార్ వరకు వర్షపు నీటి చేరింది. మరోవైపు ఆత్మకూరు మండలంలోని రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పొలాల్లోకి నీరు చేరడంతో మొక్కజొన్న పంటలు తడిసి మద్దయ్యాయి. ప్రస్తుతం రైతులు తమ పంట ఉత్పత్తులను కప్పుకునే పనిలో నిమగ్నమయ్యారు. అధికారులు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. మోంతా తుఫాన్ ప్రభావంతో ఉమ్మడి కర్నూలు జిల్లాలో వర్షాలు కురుస్తున్నాయి. అర్ధరాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురవడంతో ప్రజలు ఇళ్లలోనే ఉండిపోయారు. గ్రామీణ ప్రాంతాల్లో వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. కొసిగిలో చేప వంగవాకు పొంగి పొర్లుగా ఆదిలోని రైతు బజార్ వరకు వర్షపు నీరు చేరింది. మరోవైపు ఆత్మకూరు మండలంలోని రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పొలాల్లోకి నీరు చేరడంతో మొక్కజొన్న పంటలు తడిసి ముద్దయ్యాయి. ప్రస్తుతం రైతులు తమ పంట ఉత్పత్తులను కప్పుకునే పనిలో ఉన్న నిమగ్నమయ్యారు. అధికారులు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.